Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి, మీ అందరికి చాలా నచ్చుతుంది. ఇంట్లో బీట్రూట్ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మీ పిల్లలు తినట్లేదా? అయితే ఒకసారి ఇలా అయితే చేసి చూడండి, కంపల్సరీ తింటారు. చాలా టేస్ట్గా మెత్తగా చక్కగా ఉన్నాయండి. బీట్రూట్ పుల్కా అయితే చేస్తున్నాను నేను. బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి అయితే పుల్కా అయితే చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో ఏమేమి ప్రాసెస్తో ఇప్పుడైతే చూసేద్దాము. మనకు కావాల్సినంత అయితే గోధుమ పిండి తీసేసుకుందామండి. గోధుమ పిండి తీసుకున్నాక దాంట్లోకి తగినంత కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాము. సాల్టు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. తర్వాత బీట్రూటు క్యారెట్ రెండు తొక్క తీసి చక్కగా చిన్న చిన్న బెజ్జాలు చూశారు కదా, పెద్దవి కాకుండా వాళ్ళ పంటి కింద పడకుండా వాళ్ళకి తెలియకుండా చక్కగా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, నేను చిన్న కన్నాలతోనే యూజ్ చేస్తున్నాను. చూసారా, అది పడకపోయినా ఒక ప్లేట్ తీసుకొని నేనైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలాగ చిన్న చిన్న కన్నాలతో చేసుకోవడం వల్ల పిల్లలు ఇష్టపడి ఆహా మా అమ్మ క్యారెట్ వేసింది బీట్రూట్ వేసిందని చెప్పినా అది ఏదో ఫుడ్ కలరే అనుకుంటారు కానీ నమ్మరు. మా పిల్లలు కూడా ఎక్కువ క్యారెట్ బీట్రూట్ తినరండి. క్యారెట్ తింటారు కానీ బీట్రూట్ అస్సలు తినరు. వాళ్ళ గురించి అయితే ఈ ప్రాసెస్ చేద్దాము, ఇలా వెరైటీగా చేద్దామని చెప్పేసి అయితే చేశాను. ఈ వీడియో చేసి కూడా చాలా రోజులైందండి, ఇప్పుడైతే పెట్టడానికి అవుతుంది. ప్లీజ్ అండి, చాలామంది అయితే నా వీడియోస్ కానీ చూస్తున్నారు, లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయడం వల్ల నాకు మంచి మోటివేషన్ వచ్చి ఇంకా వీడియో చేయాలని నేను యాక్టివ్గా ఉండగలుగుతానండి. ప్లీజ్ అండి, వీడియోకి మటుకు లైక్ చేసి పూర్తిగా చూడండి. తర్వాత మొత్తం అయితే క్యారెట్ బీట్రూట్ వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ముద్దలా చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే పూరీకి అయితే పిండి అయితే గట్టిగా ఉండాలండి. చపాతీకి అయితే పుల్కాలకైతే కొంచెం మెత్తగా ఉండాలి పిండి. పుల పుల్కా కూడా మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పుల్కా ఆయిల్ లేకుండా చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు, చక్కగా మంచి డైజెస్ట్ కూడా అవుతుందండి. ఒక త బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. పెట్టుకోకపోయినా అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు, ఏమీ లేదు. కొంచెం నాకు లైట్గా లూజ్గా అయింది అనిపించింది, అందుకని కొంచెం పిండి అయితే వేసుకొని నేనైతే చేస్తున్నానండి. ఇందులో ఇంకొక వెరైటీ ఏంటంటే ఇన్స్టెంట్ పుల్కా కూడా చేసేసి, ఇదే పుల్కా అండి, ఇన్స్టెంట్ పుల్కా చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. ఇదే పిండితో మనం పొద్దున్నే హడావిడిగా ఉంటుంది, మనం పిండి కలుపుకునే టైం ఉండదు, తురుముకునే టైం ఉండదు కాబట్టి ఇన్స్టెంట్ పుల్కా కూడా వీటితో చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఎలా పొంగుతుందో పుల్కా అప్పుడు కూడా అలాగే సేమ్ పొంగుతుంది. ఇవన్నీ ముద్దలు అయితే చేసేసుకున్నానండి. కొంచెం పౌడర్ అయితే వేసుకున్నాను వేటికి వాటికి అంటుకోకుండానే. తర్వాత చూసారు కదా, మీకు కావలసిన సైజులో అయితే పుల్క మరీ పెద్దగా ఉండకూడదండి, ఎందుకంటే పొయ్యి మీద వేస్తాం కదా, మరీ చిన్నగా ఉండకూడదు, అందులోకి పడిపోయేలాగా. చూసారు చూస్తున్నారు కదా, నేను చూపిస్తాను చూడు, ఆ సైజులో చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా కాల్చుకున్నప్పుడు అంత మీకు డిస్టర్బెంట్గా ఉండదు. కొంచెం కొంచెం పౌడర్ అయితే వేసుకోండి. నాది కొంచెం జోరుగా అనిపించింది, పిండికి బాగా లూజ్ అయింది అనిపించింది, అందుకని కొంచెం పౌడర్ అయితే ఎక్కువ వేసాను. మళ్ళీ ఇంకొక లెంత్ అయిపోద్దని చెప్పేసి వేరే పిండి అయితే కలపలేదు. చూసారు కదా, కొంచెం మందంగా చేసుకొని, మరీ మందంగా కాదు, కొంచెం మందంగా చేసుకోండి, ఎందుకంటే పుల్క బాగా పొంగాలి కదా. పల్చాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఇలా ఉబ్బుతుంది కదా పుల్క, అప్పుడైతే కన్నం పడి అది పొంగే అవకాశం చాలా తక్కువ అండి. కొంచెం మందంగా చేసుకోండి. చూసారు కదా నేను ఎలా చేసుకున్నానో, అన్నీ అయితే చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఒకదానికి ఒకదానికి అతుక్కోకుండా ఉంటుంది. ఈ పిండి మటుకు నేను పుల్కాలు ఇన్స్టెంట్ పుల్కాలు చేసుకోవడానికి అయితే ఉంచానండి. ఈ పొద్దునైతే మాకు సరిపోతాయని చెప్పేసి ఆ ముద్దలు అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకొక పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను, ఇంకొక పొయ్యి మీద పుల్కా కాల్చుకోవడానికి అయితే పెట్టానండి. ఇది ఉండడం వల్ల తొందరగా యూజ్ అవుతుందండి మనకి. అది హ్యాండిల్ చపాతీ కర్ర లాంటిది అది ఉంది కదా, ఆ చెంచా ఉంటే చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే పుల్కా అండి ఎక్కువ కాలకూడదండి, లైట్గా చూడండి, కలర్ కూడా చేంజ్ అవ్వక్కర్లేదు. బాగా పెనం వేడైతే చాలండి. అటు ఇటు చూసారు కదా, ఏ ఎక్కువ కాలాల్సిన అవసరం కూడా లేదు. అది కాలింది అనుకున్నప్పుడు ఇటుపక్క కూడా స్టవ్ ఆన్ చేసేసుకోండి. చక్కగా పొంగిపోతాయండి, చాలా బాగా పొంగుతాయి. మీరు ఎక్కువ ఆ పెనం మీదే కాల్చేసారనుకోండి అసలు బాగా రావు. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పుల్క. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక గిన్నెలో తీసుకొని పిల్లలకి నెయ్యి వేయడం వల్ల చాలా హెల్దీ అండి. నూనె కంటే నెయ్యి వాడండి, ఎక్కువ హెల్దీగా ఉంటారు పిల్లలు. ఎక్కువ అవసరం లేదు, కింద గుంటగరట తీసుకొని కింద టచ్ అయ్యి దాని మీద రాస్తే పుల్కలు చాలా మెత్తగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇంకొకటి కూడా కాల్చి మీకు చూపిస్తాను. ఇవి మీరు కాల్చుకున్నప్పుడు అటు ఇటు చూడండి, ఎక్కువ కాల్చకుండా హైలో పెట్టుకొని పుల్కా వేపుకోండి. ఒక్కొక్కసారి కన్నం పడిపోయి పొంగకుండా ఉంటుంది పుల్కా. చూసారు కదా, అక్కడ కన్నం పడిపోయింది చూసారా, నాకు పొంగట్లేదు. అలా పట్టుకుంటే పొంగిపోతుంది. ఇలాగేనండి ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. తర్వాత ఇన్స్టెంట్ పుల్కా కూడా మీకు చేసి చూపిస్తానండి, అది కూడా వేరే వీడియోలో అయితే పెడతాను. ఒకసారి అయితే ఈ వీడియోని చూసి సపోర్ట్ చేసి లైక్ చేయండి. మీకు ఎంతమంది లైక్లు ఇస్తారో దాన్ని బట్టి ఆ వీడియో కూడా మీకు పెడతానండి. చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ పూట హడావిడిగా ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియోని లైక్ చేసి కనీసం ఒక ట్వంటీ లైక్స్ అయినా ఇస్తారని ఆశిస్తూ ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది ఇంట్లో హౌస్ వైఫ్లకైతే ఈ వీడియో చాలా ఈజీగా సేవ్ అవుతుందండి. ఎందుకు అంటే ఇంట్లో చాలామంది బీట్రూటు క్యారెట్ తినని వాళ్ళు పిల్లలు ఉంటారు. ఇలాగా వెరైటీగా చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. చపాతీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం మా పిల్లలకి. వాళ్ళు ఎంత ఇష్టంగా తిన్నారంటే చూపిస్తాను చూడండి మీరే. వాళ్ళకి అంత ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేయమని నాకు గోల పెట్టేస్తున్నారు. చూస్తున్నారు కదా, రోజు నేనైతే ఇలాగ వెరైటీ క్యాప్సికమ్ వేసి తోటకూర వేసి ఇలా అయితే చపాతీ చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఇలాగా మీ ఇంట్లో పిల్లలకి ఒకసారి ఇలా చేసి చూడండి. మీకు మీ పిల్లలకి ఇంటిల్లిపాది చక్కగా ఇష్టపడి అయితే తింటారు. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వేరే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, thank you for watching. Bye.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm.